భారత ప్రధాని గౌరవ శ్రీ నరేంద్ర మోదీ 75వ జన్మదినం పురస్కరించుకుని రాష్ట్ర మరియు జిల్లా పార్టీ పిలుపు మేరకు చందుర్తి మండలం మల్యాల గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయ ప్రాంగణంలో భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షులు మొకిలే విజయేందర్ ఆధ్వర్యంలో సేవా పక్షం కార్యక్రమం, స్వచ్ఛ భారత్ కార్యక్రమం నిర్వహించి మొక్కలు నాటడం జరిగింది. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ మండల ఉపాధ్యక్షులు లోకోజీ సతీష్, మట్కా మల్లేశం, సీనియర్ నాయకులు పత్తిపాక శ్రీనివాస్, చిరుమల హనుమయ్యాచారి, దళిత మోర్చా మండల అధ్యక్షులు పాటి సుధాకర్, మండల కార్యదర్శి కొక్కుల నరేష్, యువమోర్చా మండల అధ్యక్షులు మోత్కుపల్లి రాజశేఖర్, నాయకులు బోరిగియ తిరుపతి, బూత్ అధ్యక్షులు జలగం శ్రీనివాస్, తోట శంకర్, దుర్శెట్టి రాజు, మూడపల్లి ముఖేష్ కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి 70వ జన్మదినాన్ని పురస్కరించుకొని దేశవ్యాప్తంగా సేవాపక్షం అనే కార్యక్రమాన్ని భారతీయ జనతా పార్టీ మొదలుపెట్టింది. అందులో భాగంగా ఈరోజు మల్యాల గ్రామంలో శ్రీ వెంకటేశ్వర దేవాలయంలో దేవాలయ పరిసర ప్రాంతాలను మొకిలి విజయేంద్ర ఆధ్వర్యంలో మరియు మల్యాల గ్రామ మూడు బూతులు బూత్ అధ్యక్షుల ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అలాగే ఇటువంటి సేవా కార్యక్రమాలని దేశవ్యాప్తంగా బీజేపీ నిర్వర్తిస్తుంది కాబట్టి ఇక్కడ మా గ్రామానికి మా చందుర్తి మండల అధ్యక్షుడు వచ్చి ఇక్కడ నిర్వహించడం మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. ఈ సేవా పక్షంలో మా గ్రామాన్ని భాగస్వామ్యం చేయడం ఇంకా ఆనందంగా ఉంది. భారత్ మాతాకి జై! భారత్ మాతాకి జై! నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
భారత్ మాతాకి జై! ఈరోజు చందుర్తి మండలం మల్యాల గ్రామంలో గౌరవనీయులు పెద్దలు మన దేశానికి వెన్నుముకైనటువంటి దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి జన్మదిన వేడుకలు పురస్కరించుకొని మరి పార్టీ, రాష్ట్ర పార్టీ కానీ జిల్లా పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు మరి ఒక్కొక్క కార్యక్రమం ఒక్కొక్క గ్రామంలో జరుపుకుంటా వెళ్తూ ఉన్నాం. మొన్నటి రోజున చందుర్తి మండల కేంద్రంలో మరి ఆ రోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి జన్మదిన వేడుకల సందర్భంగా ఆ రోజు అక్కడ అన్నదాన కార్యక్రమం చందుర్తి మండల హెడ్ క్వార్టర్లో చేయడం జరిగింది. మరి మళ్ళీ ఈ రోజు సేవా పక్వాడ కార్యక్రమంలో ఈ రోజు చందుర్తి మండలం మల్యాల గ్రామంలో మరి ఇక్కడ భారతీయ జనతా పార్టీ బూత్ అధ్యక్షులు, అలాగే మండల ఉపాధ్యక్షులు, ఇక్కడ ఉన్న దళిత మోర్చా మండల అధ్యక్షులు ఆధ్వర్యంలో ఈ రోజు కార్యక్రమం ఇక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం వద్ద మరి ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే కొంచెం గడ్డి కావచ్చు, ఇంకా కొన్ని పిచ్చి మొక్కలు ఉన్నా తీసి అక్కడ ఉన్న భక్తులకు ఇబ్బంది కాకుండా ఈ రోజు ఇక్కడ సేవా కార్యక్రమం చేయడం జరిగింది. మరి ఈ సేవా కార్యక్రమం ఇలాంటి ఈ ఒక్క సందర్భంగా కాకుండా మరి ప్రతి గ్రామంలో బూత్ అధ్యక్షులు కానీ, శక్తి కేంద్రం ఇన్ఛార్జీలు కానీ వారి వారి గ్రామాల్లో మందిరాలు కావచ్చు, స్కూళ్ళు కావచ్చు, ఇంకా ఏదైనా కావచ్చు, అక్కడ ఉన్న పరిసరాలను శుభ్రంగా ఉంచి మరి మోడీ గారిని స్వచ్ఛ భారత్ కార్యక్రమం తీసుకున్నారు కనుక మరి గ్రామాల్లో స్వచ్ఛంగా ఉండడానికి మీరు కృషి చేయాలని కోరుతూ, మరి అలాగే స్కూళ్ళలో కూడా ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి. ఆ స్కూళ్ళలో కూడా ప్రతి బూత్ అధ్యక్షుడు కూడా వెళ్ళి సందర్శించి మధ్యాహ్న భోజన పథకం మరి ఏ విధంగా జరుగుతుంది, మరి కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి బియ్యం కావచ్చు, మరి నాణ్యత ఏ విధంగా వాడుతున్నారో ప్రతి గ్రామంలో కూడా చూడాల్సిన అవసరం భారతీయ జనతా పార్టీ కార్యకర్త పైన ఉంది. మరి ఈ రోజు మరి మల్యాల గ్రామంలో మన మండలంలో ఒక ఆదర్శమైన గ్రామం. ఆ గ్రామం ఏ ఆధ్యాత్మిక కార్యక్రమం అయినా మరి మల్యాల గ్రామంగా వేదికగా నడుస్తూ ఉంటుంది. ఆర్ఎస్ఎస్ కావచ్చు, ఇంకా ఇటువంటి స్వామి వివేకానంద జయంతి కావచ్చు, ఏ కార్యక్రమం అయినా ఇక్కడ ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు ముందుండి నడిపిస్తారు. కనుక ఈ రోజు ఇక్కడికి రావడం మరి మాకు చాలా సంతోషకరంగా ఉంది. అందరూ కలిసికట్టుగా ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున వచ్చి విజయవంతం చేసినటువంటి కార్యకర్తలకు, నాయకులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.